ఇది జరగకుండా కులం అనేది అడ్డుపడుతుంది. ఎక్కడ? బానిస సమాజం దగ్గరనే కులం వచ్చి చేరింది. ఇక్కడ బానిస సమాజం లేదు, కుల సమాజమే ఉంది ఇండియాలో. ఆ కులం వచ్చి అడ్డుపడి ఆపేస్తుంది, సమాజాన్ని ముందుకు వెళ్లకుండా ఆపేస్తుంది. అందుకే ఆయన ఏం ఆలోచించాడంటే, యంత్రాలు ప్రవేశిస్తే ఇండియాలో కొంత మార్పు జరుగుతుందేమో చూడాలి, యాంత్రీకరణ ప్రవేశిస్తే మార్పు జరుగుతుందేమో చూడాలి. ఈ యాంత్రీకరణ అంటే రైలు వచ్చింది. రైలు వచ్చిన తర్వాత రైల్లో కులం ప్రకారం ప్రయాణించడం అనేది ఉండదు కదా. ఎవరైనా ఎక్కొచ్చు రైలు. మాలోళ్ళు వచ్చే ఎక్కొచ్చు, మాదిగోళ్ళు ఎక్కొచ్చు, కుమరోళ్ళు, కమరోళ్ళు, యాదవులు, రెడ్లు అందరూ బ్రాహ్మణులు ఎక్కొచ్చు. రైలుకు అది లేదు, అందరు ఎక్కుతారు. కానీ బ్రాహ్మణుడు కూడా ఎక్కుతాడు అందరితో పాటు. చుట్టూ చుట్టూ ఉన్నటువంటి శూద్రుల గాలి తగులుతుంది బ్రాహ్మణుడికి, అంటొస్తుంది. మరి అంట ఎట్లా పోవాలి? ఈ రైల్వే స్టేషన్లో, కాచిగూడ రైల్వే స్టేషన్లో ఎక్కాడు, సికింద్రాబాద్కి వెళ్ళాడు, అక్కడ రైలు దిగాడు. రైలు దిగి తన బట్ట ఉంటుంది కదా, టవాల్ను వెళ్ళి నల్ల దగ్గర తడుపుకున్నాడు. తడుపుకొని మొత్తం ఇట్లా తుడుచుకున్నాడు. అంటే కాచిగూడ నుంచి సికింద్రాబాద్ వరకు గాలి సోకింది కదా, ఆ సోకిన గాలి మొత్తం ఇట్లా తుడుచుకున్నాడు మైల. అక్కడ నుంచి మళ్ళీ ఇంకొద్ది దూరం బొల్లారం, బొల్లారం వెళ్ళిన తర్వాత ఆడ దిగిండు, ఆడ తుడుచుకున్నాడు. మొదటి రోజు ఇట్లా చేశాడు. రెండో రోజు వచ్చింది. రెండో రోజు ఏం చేశాడు? కాచిగూడలో ఎక్కి బొల్లారంలో దిగుతాడు కదా, అక్కడ తుడుచుకున్నాడు. నీట్లో నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు అయిన తర్వాత చివరికి ఏం చేశాడంటే, ఎట్లయినా ఇంటికి వెళ్ళి స్నానం చేస్తాను కదా, ఇంటికి వెళ్ళి స్నానం చేస్తే అయిపోతుంది అని ఇక్కడ తుడుచుకోవడం ఆపేశాడు. మార్క్స్ దీన్ని బట్టి ఏం ఆలోచించాడంటే, కులము ఇట్లా స్లోగా, కుల వివక్షకు సంబంధించినటువంటి పద్ధతి స్లోగా ఘనీభవ స్థితి నుంచి, ఘనీభవించిన స్థితి నుంచి ద్రవ స్థితిలోకి వస్తుంది అని రాశాడు. 1858లో రాశాడు. కానీ ఇప్పుడు మార్క్స్ ఇప్పుడు లేడు, మనం ఉన్నాం. ఇది ద్రవస్థితిలోకి రావడానికి బదులు రోజు రోజుకి ఘనీభవిస్తుంది ఇండియాలో, రోజు రోజుకి ఘనీభవిస్తుంది. ఒకప్పుడు ఇంత పచ్చిగా కనిపించేది కాదు కులం. పచ్చిగా ఎవడికి అపార్ట్మెంట్, రెడ్లు అందరు కలిసి ఒక అపార్ట్మెంట్ కట్టుకుంటారు, రెడ్లే ఉంటారు, ఎవడు ఉండడు. రెడ్లు అందరు కలిసి ఇప్పుడు పెద్ద పెద్ద కాలనీలు వచ్చాయి కదా, ఏం కాలనీ అవి? Gated community. Gated కమ్యూనిటీలోకి వెళ్ళి మీరు సర్వే చేయండి, మీ దగ్గర మీరు ఎక్కడెక్కడైతే ఆ దరిదాపుల్లో ఉంటారో ఎన్ని ఇండ్లు ఏ కులాల వాళ్ళ ఉన్నాయని సర్వే చేయండి, మీకు అర్థమవుతుంది. కనుక అట్లా కులం అనేది రోజు రోజుకి ఘనీభవిస్తుంది. మరి ఘనీభవిస్తున్న కులాన్ని పరిష్కరించడం ఎట్లా, నిర్మూలన చేయడం ఎట్లా, వర్గ పోరాట నిర్మాణం చేయటం ఎట్లా? ఈ భారతదేశాన్ని, ఈ ప్రపంచాన్ని మార్చడానికి వర్గ పోరాటం తప్ప ఇంకొక మార్గం లేదు, ఇంకో మార్గం లేదు. వర్గ పోరాటం ద్వారానే పరిష్కారం అవుతుంది.
అయితే భారతదేశంలో వర్గ పోరాటం ద్వారా సమస్య పరిష్కారం కావడానికి కులం అనేది అడ్డంకిగా ఉంటుంది కనుక ఈ కులాన్ని తనలో భాగం చేసుకొని ఆ కులానికి సంబంధించిన అణచివేత మీద ఏకకాలంలో పోరాటం చేస్తూ మనం ముందుకు వెళ్ళినప్పుడే ఈ భారతదేశంలో కుల సమస్య పరిష్కారం అవుతుంది, వర్గ సమస్య పరిష్కారం అవుతుంది అనేది వీరన్న ఆలోచించాడు. ఈయన ఆలోచనలు ఇవి ప్రాథమిక స్థాయిలోనే ఉండి ఉండవచ్చు. ఏవైనా సరే సంపూర్ణమైన ఆలోచనలు అని అనుకోవడానికి వీల్లేదు. అది మార్క్సిజమే దానికి వ్యతిరేకం. ఇది అల్టిమేట్ అని చెప్పరు ఎవరు కూడా. వీరన్న ఒక ఆలోచన చేశాడు. మనం అందరం ఏం చేయాలి, వీటిని ముందు పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తున్న క్రమంలో మనకు మరిన్ని మంచి ఫలితాలు ముందుకు వస్తాయి. దీన్ని మనం డెవలప్ చేస్తాం. ఆ డెవలప్ చేసే దానికి ముందుకు వెళ్ళే క్రమంలో ఈ సభ పెట్టి మీతో నా అభిప్రాయాలు పంచుకునే అవకాశం కల్పించినటువంటి మిత్రులందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
హాయ్ వ్యూవర్స్, మ్యాప్ టీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కానీ బెల్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు.